Welcome to S P R T family kitchen. ఈరోజు మనం జీడిపప్పు ఉప్మా చాలా చాలా బాగుంటుంది. అలాగే ఎంతో హెల్తీ అయినటువంటి ఈ ఉప్మాని చిన్న పిల్లలకి పెడితే అలాగే పెద్దవాళ్ళైనా చాలా బాగా తింటారు. చూడండి, ఎంతో బాగుంటుంది. అయితే దీని అయితే దీనికి ముందుగా కావలసిన పదార్థాలు మనం కప్ మనం కడాయి ఒకటి పెట్టుకొని దాంట్లో మనకు కావలసినంత ఆయిల్ వేసుకొని బాగా మా వేడవనివ్వాలి. బాగా వేడయిన తర్వాత జీడిపప్పుని మనం అందులో వేసుకోవాలి. మన వేడైన ఆయిల్లో వేసుకోవాలి. లేదు ఆయిల్ లేకుండా మన కొంతమంది అయితే మరి నెయ్యిలోనైనా సరే వేపుకొని పక్కకు తీసి పెట్టుకుంటారు. అవి మరింత రుచిగా ఉంటాయి, చాలా బాగుంటుంది. అయితే మనకి ఈరోజు నెయ్యి వాంటెడ్గా ఉండడం వలన మనం ఆయిల్లోనే మొత్తం చేసేస్తున్నాము. చాలా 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 అద్భుతంగా ఉంటాయి. చాలామంది అయితే ఇలా వేపుకొని మనం స్టోర్ చేసుకొని కొద్దిగా కారం అలాగే కొద్దిగా లైట్గా సాల్ట్ అలాంటివి కలుపుకొని స్టోర్ చేసి పెట్టుకొని తింటూ ఉంటారు స్నాక్స్ కింద. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ఉప్మా అనేది. మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ పిల్లలు ఏదైనా స్నా tiffin అడిగినప్పుడు అతి తొందరగా అయిపోయే ఉప్మా అండి ఇది. అయితే మనం ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాం. చూడండి ఎంత మంచి కలర్లో వచ్చినాయో. అదే వేడి ఆయిల్లో మరి మనం కొద్దిగా వేరుశెనగ గుళ్ళు, అవి కూడా చాలా హెల్తీ అయినవి. అలాగే ఇవి చిన్నపిల్లలకి పెట్టడం కూడా మంచిది. ఈ మన వేరుశెనగ గుళ్ళు కూడా మనం కొద్దిగా వేపుకోవాలి. ఎందుకంటే మనం ఉప్మా తినేటప్పుడు ఈ వేరుశెనగ గుళ్ళు అలాగే ఈ జీడిపప్పు కాంబినేషన్లో మనకి ఎంతో అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఎప్పుడైనా ఉప్మా చేసుకుంటే ఈ రెండింటిని కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా జీడిపప్పు వేరుశెనగ గుళ్ళు ఉండాలి. అయితే మనం దీనికి ముందు పోపుల డబ్బా తీసి రెడీగా పెట్టుకోవాలి. అయితే దాంట్లో కొద్దిగా వేగిన తర్వాత పచ్చిశనగపప్పు వేయాలి. పచ్చిశనగపప్పు కూడా వేగుతూ ఉన్నప్పుడు మరి కొద్దిగా అది కూడా వేగుతూ ఉంటుంది. ఎందుకంటే ముందు వేరుశనగ గుళ్ళతో పాటు వేసేస్తే ఇది మాడిపోతాయి. కొద్దిగా లేటుగా వేయాలి. అలాగే కొద్దిగా మినప్పప్పును కూడా యాడ్ చేసాం. అందుకంటే మనకి అక్కడక్కడ మనం తిన్నప్పుడు ఈ మినప్పప్పు, పచ్చిశనగపప్పు, అలాగే ఈ వేరుశనగ గుళ్ళు లేదా ఆ జీడిపప్పు అనేది తగులుతూ ఉంటే ఉప్మాకి మరింత రుచి పెరిగిపోతుంది. అందుకని మ్యాక్సిమం చిన్న చిన్న ఐటమ్సే కాబట్టి ఇవన్నీ ఉండేలా చూసుకొని మీరు ఉప్మాని తయారు చేసుకోండి. అయితే ఈ మూడు కూడా బాగా వేగినాయి కదా. అయితే కొద్దిగా కరివేపాకు అండి, లేత కరివేపాకు వేసుకోండి ఉప్మాలోకి.
చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కరివేపాకు స్మెల్. ఇది మన ఫేవరెట్ అండి, మీకు అందరికీ తెలుసు, చాలా బాగుంటుంది. ఇదంతా కూడా బాగా వేగాయి. అయితే దీంట్లో కూడా కొద్దిగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోండి. అయితే చిన్నపిల్లలు తినరు, కానీ ఈ ఉల్లిపాయలు వేయడం వలన దీనికి ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇది కూడా అక్కడక్కడ మనకి ఉల్లిపాయ తగులుతూ ఉంటే దాని టేస్ట్ మనకి చాలా మంచిది. ఉల్లి చేసిన మేలు తల్లి చేయలేదు అని అంటారు. అందుకు మనం ఉల్లిపాయని ప్రతి దాంట్లో కూడా వాడండి. అది జుట్టుకి చాలా మంచిది. జుట్టు పెరగడం కోసం ఉల్లిపాయలు చాలా మంచిది అంటారు. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలని కూడా అడ్డంగా కోసేసి దాంట్లో వేయండి. అయితే మ్యాక్సిమం ఇవన్నీ కూడా యథావిధిగా అన్నీ కూడా ఒకటి అటు ఇటుగా వేసుకోవచ్చు. అయితే ఈ పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగినాక అలాగే కొద్దిగా అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని ఈ అల్లాన్ని కూడా వేయండి. చూడండి, దీంట్లో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, వేరుశనగ గుళ్ళు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే కొద్దిగా అల్లం. మనకి అక్కడక్కడ ఉప్మా తినేటప్పుడు అల్లం తగులుతుంటే అదొక డిఫరెంట్. ఇంకా నిజంగా చెప్తున్నాను, అల్లం కూడా చాలా మంచిది. ఇంకొక ఇంగ్రీడియంట్ అండి టమోటో. ఈ టమోటో కూడా తక్కువ, ఒక హాఫ్ చెక్క మాత్రమే కట్ చేసి వేసుకోండి. ఈ టమోటా కూడా కొద్దిగా పులుపు తగిలి మనకి టమోటా టేస్ట్ మీకు తెలిసే ఉంటుంది, అది అంతా అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ బాగా దగ్గరగా మగ్గిపోవాలి, అలాగే వేగిపోవాలి. ఆయిల్లోనే కదా బాగా వేగించాం. వేగించిన తర్వాత కొద్దిగా కొత్తిమీరని కూడా వెయ్యండి. కొద్దిగా కాదు, మీకు తినేంత ఇష్టంగా ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోండి, లేదు కొద్దిగా తక్కువ తింటున్న వాళ్ళు కొద్దిగా వేసేయండి. అది మీ క్వాంటిటీని బట్టి. కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసేయండి. అయితే ఈ సాల్ట్ ఇవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్కి అన్నిటికి కూడా సాల్ట్ బాగా క అంటుకునేలాగా మనం కొద్దిగా కలపండి. అయితే ఈ కలిపేటప్పుడు మీరందరూ కూడా ఈ యొక్క ఛానల్ని చూస్తున్న వాళ్ళందరికీ కూడా మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అడ్వాన్స్డ్ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా మరి ఈ SPRT ఛానల్ మీరు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీరు జోరుగా తినాలనుకున్న వాళ్ళు కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకోండి. లేదు మేము గట్టిగానే తింటాం అనుకున్న వాళ్ళు కొద్దిగా వాటరు తక్కువ వేసుకోండి. అయితే మేము అయితే ఈ ఉప్మా అనేది కొద్దిగా జోరుగా ఉంటేనే బాగుంటుంది. గడ్డలు కట్టేసినట్టు గట్టి గట్టిగా ఉంటే బాగోదు. అయితే కొద్దిగా టేస్ట్ కూడా ఇప్పుడే ఉప్పు సరిపోయిందా లేదా అనేది కూడా ఈ స్టేజ్లోనే ఉప్పు చెక్ చేసేసుకోండి.
చెక్ చేసేసుకొని ఒకవేళ సరిపోలేదనుకోండి వేసుకోండి. అయితే కొద్దిగా మరిగిన తర్వాత మనం ముందుగా గార్ని పెట్టుకున్న జీడిపప్పుని కొద్దిగా అందులో వేసేయండి. వేసేసి అయితే ఒక రెండు మూడు పప్పులు మాత్రం ఉంచుకోండి, అవి పైన మనం మనం డెకరేషన్ చేస్తాకి. అయితే ఈ జీడిపప్పులు కూడా కొద్దిగా ఉడకాలి కాబట్టి జీడిపప్పులు వేసేసాం. దీంట్లో ఎన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసామో అవన్నీ కూడా బాగా మరిగి మన ఈ వాటర్లో బాగా పొంగుతున్నప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న, శుభ్రం చేసి పెట్టుకున్న, అంటే మొత్తం శుభ్రంగానే ఉంటుంది ఈ ఉప్మా నూకని అనేది మనం అందులో వేసి ఒక చేతితో వేసుకుంటూ మరొక చేతితో శుభ్రంగా కలపండి. అలా కలిపినప్పుడు మీకు కన్సిస్టెన్సీ తెలిసిపోతుంది. అయ్యో నాకు ఇది దగ్గరగా అయిపోతే ఇంకా బాగోదు అనుకున్నప్పుడు మీరు అక్కడ ఆపేసుకోండి. అయితే one is to one and half is one and half glass, మనం ఒక గ్లాసు ఉప్మా రవ్వ తీసుకున్నాం అనుకోండి, వన్ అండ్ హాఫ్ వాటర్ వేయండి. అది ఏజ్ it ఈజ్గా ఇంకా కొలత అవసరం లేదు. కానీ మాకు కొద్దిగా అలవాటు మీద ఇంకా మేము కావాల్సినంత వేసుకున్నాము, ఇంకా ఆపేసాము. చూడండి, ఎంతో ఇష్టమైనటువంటి ఉప్మా తయారైపోతుంది. ఈ ఉప్మాని చాలా చాలామంది ఇష్టంగా తింటూ ఉంటారు. అలాగే ఫంక్షన్లో కూడా తొందరగా తయారవుతుందని చాలామంది ఉప్మానే తయారు చేస్తుంటారు. అందుకని ఎప్పుడైనా ఒక tiffen ఏదైనా పిల్లలు అడిగినప్పుడు గబగబా మనం ఈ ఉప్మాని తయారు చేసి పెట్టేయచ్చు. అయితే మన ప్లేట్లోకి తీసుకుంటున్నాము. ఎంతో రుచికరమైనటువంటి ఈ ఉప్మాని ఎలా తయారు చేశారో, ఎలా తయారు చేయాలో మీరు చూశారు కదండి. అలాగే మీరు ఈ ఛానల్లో చెప్పినట్టుగా మీరు కూడా తయారు చేసి ఎలా కుదిరిందో మాకు తెలియజేస్తారని కోరుకుంటున్నాం. అందరికీ కూడా నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను. చూడండి, పైన ఒక నాలుగైదు పప్పులు మన జీడిపప్పులు డెకరేట్ చేసుకొని పెట్టుకుని ఆస్వాదిస్తూ తినండి. ఎంతో ఇష్టంగా తింటారు, అలాగే ఎంతో రుచిగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. Thank you.